ప్రకాశం బ్యారేజీ పైకి పడవలు పంపించి కూల్ చేయాలని జగన్ ప్లాన్ చేశాడు అదృష్టవశాత్తు వాళ్ళు అనుకున్నది జరగలేదు అని సీఎం చంద్రబాబు జగన్ పై మండిపడ్డారు నిన్న చూశారు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పైకి మూడు పడవలు పంపించాడు ఒక్కొక్కటి ముప్పై టన్నులు పడవలవిటర్ ఉంటే అది వచ్చి కొట్టింది కొడితే తమ్ముళ్ళు అది సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అది ఇరిగిపోయినాయి అదే కాలం గాని కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ పోయేది ఎవరిదని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకొని ఆ గుర్తు కలర్లు వేసుకొని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది అంటే వీడకు బడవులుంటే దాన్ని లంగరేసి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా చేయాలి తమ్ముళ్ళు ఇప్పుడు పెడతారు ప్రకాశం బ్యారేజ్ పైన పడవలు పంపించి ఆ ప్రకాశం బ్యారేజీని ని చేయాలని ప్రయత్నం చేస్తారు ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు మళ్ళా ఆ సాక్ష్య పేపర్లో మన మీద విషయం గెతారు వీళ్ళు ఓడిపోయినంత మాత్రాన ఈ రోజు వీళ్ళు ఇష్టప్రకారం చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు వీలైతే సహాయం మొన్న కూడా లేదా ఒకరికి ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చారా ఒకరికి ఒక మంచి నీళ్ళు ఇచ్చారా విజ్ఞాన కాలేజీ నుంచి పిల్లలు వచ్చారు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ తోడు ఎవరన్నా వచ్చారా ఇక్కడికి ైనా ఒక రూపాయి సహాయం చేశారా ఇది ఒక రాజకీయ పార్టీగా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా